బయట ఉన్న దయచేసి బయట ఉన్న వాళ్ళందరూ కూడా ఫోన్ చేసి
ఐదు మండల నాయకులు టిఎన్ఎస్ఎఫ్ తెలియవద్ద వేదిక
రావాల్సిందిగా కోరుతున్నాం. జెడ్పీటీసీ రామయ్య గారిని.
అలాగే జనసేన వేదిక
గుడిసెలు కట్టించేటువంటి రోజుల్లో పేదవాడికి పక్కా ఇల్లు అంటే ఆనాడు గుడిసెలు, గుడిసెలు కాదు, పేదవాడికి ఉండాల్సింది పక్కా శాశ్వత గృహ నిర్మాణం, సిమెంట్ ఇల్లు, పక్కా శాశ్వత ఇల్లు నిర్మాణం ఇవ్వాలని ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు మొట్టమొదటి పేదవాడికి శాశ్వత గృహ నిర్మాణం ఇచ్చినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. ఈరోజు పేదవాడికి పెన్షన్ దేశంలోనే, భారతదేశంలో మొట్టమొదటి పెన్షన్ ఇచ్చినటువంటి మహానాయకుడు అన్న ఎన్టీ రామారావు గారు. అన్న ఎన్టీ రామారావు గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు, అమలు చేసినటువంటి సంస్కరణలు నేటికి ఏ పాలకులు వచ్చినా, ఏ గవర్నమెంట్ వచ్చినా ఈరోజు మన రాష్ట్రంలోనే కాదు అన్ని రాష్ట్రాల్లో కూడా ఎన్టీఆర్ సంస్కరణలు అమలు చేస్తా ఉన్నారు. ఎన్టీ రామారావు గారు అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలు ఇతర రాష్ట్రాల్లో కూడా ఆయన ఆదర్శంగా తీసుకుని అమలు చేస్తా ఉన్నారు. అలాగే ఆనాడు ప్రధానమంత్రి ఉన్న ఇందిరాగాంధీ మహిళల ఆస్తిక హక్కు గురించి ఆలోచించలేకపోయింది ఒక మహిళ. కానీ అన్న ఎన్టీ రామారావు గారు ఆడపిల్లలైనా మగపిల్లలైనా సమానంగా చూసుకోవాలి, ఆడబిడ్డలకు కూడా ఆస్తి హక్కు సగభాగం ఇవ్వాల్సిందే, వాటా ఇవ్వాల్సిందే అని ఆడపడుచుకు ఆస్తి కల్పించిన అన్న ఎన్టీఆర్ కి గట్టిగా చప్పట్లు కొట్టి జయజయలు పలకాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. ఈ తెలుగు రాష్ట్రాల మధ్య అభివృద్ధి చెందాలని, పేదరికం లేని సమాజాన్ని తీసుకురావాలని, ప్రతి పేదవాడికి ఇల్లుండాలి, ప్రతి పేద కుటుంబం సంతోషంగా ఉండాలని అన్న ఎన్టీ రామారావు గారి ఆకాంక్ష. అందుకోసమే తెలుగుదేశం పార్టీని స్థాపించారు అన్న ఎన్టీఆర్ గారు. అన్న ఎన్టీ రామారావు గారి ఆశయ సాధన కోసం నేడు మన చంద్రన్న, చంద్రబాబు గారు ఈరోజు ఆయన ఆశయ సాధన కోసం నడుం బిగించి ముందుకు వెళ్తున్నారు. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు, మన ఉప ముఖ్యమంత్రి గారు గ్రామ సీమల్లో అభినందనలు తెలియజేయాలి. ఎవరెవరు రక్తదానం ఇచ్చారు, ఏ ఊరిలో ఎంతమంది ఇచ్చారు, ఏ మండలంలో 3 గంటల తర్వాత 2.5 సందేశాత్మక సినిమాలు తీశారు, సమాజానికి ఉపయోగపడే సినిమాలు తీశారు. ఆ విధంగా ఒక స్ఫూర్తితోటి, జన్మభూమి స్ఫూర్తితోటి, దేశభక్తి భావాలతోటి ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు గొప్ప గొప్ప సినిమాలు, మరి అలాగే గొప్ప అన్న ఎన్టీ మానుకొండ శివప్రసాద్ గారు మన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ.